308 గదిలోని నీడ హారర్ కథ తెలుగు. 19 ఏళ్ల అర్జున్ ఇంజనీరింగ్ కోసం హైదరాబాదొచ్చాడు. హాస్టళ్లు ఖాళీలేక చవకైన ఒక పీజీ దగ్గర గది తీసుకున్నాడు. అతనికిచ్చిన గది రూమ్ 308, పై అంతస్తులో. అందులోకి వెళ్లే ముందు పీజీ యజమాని రఘవన్ చాలా విచిత్రంగా అన్నాడు. 308లో రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉండకు, లైట్ వేసుకుని పడుకోకు, రాత్రి 1 దాటాక తలుపు తెరవకు, ఎవడు పిలిచినా మాట్లాడకు. అర్జున్ నవ్వుతూ, అయ్యో భూతాలేనా సార్ అన్నాడు. రఘవన్ మాత్రం నవ్వలేదు. గదిలోకి వెళ్ళిన వెంటనే అర్జున్ గమనించిన మొదటి విషయం ఒక పెద్ద అద్దం. గోడంతా ఉన్నది. కొంచెం పాడై మూలలో చిన్న చీలికతో. గదిలో ఏసీ లేదు, కాని ఎందుకో చలిగా అనిపించింది. రాత్రి 1 గంట సమయం. అర్జున్ ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. తప్పుడుగా థక్ థక్ థక్. ఎవరో మెల్లగా తలుపు తట్టారు. అర్జున్ తలుపు తెరిచాడు. ఎవరూ లేరు. కారిడార్లో నిశ్శబ్దం. తిరిగి గదిలోకి వచ్చాడు. అప్పుడే చూశాడు. అద్దంపై పొగలా ఆవిరి ఏర్పడింది. ఎవరైనా దగ్గరగా నిల్చున్నట్టు. అదిని తుడిచాడు. స్పష్టంగా కనిపించింది. తిరిగి చూసినప్పుడు అందులో అక్షరాలు కనిపించాయి. నన్ను చూడద్దు. అర్జున్ కంగారుపడ్డాడు. సడన్గా రఘవన్ దగ్గరకు పరిగెత్తాడు. రఘవన్ నిదానంగా అన్నాడు. అని చెప్పానుగా 1 తర్వాత మేల్కొని ఉండొద్దని. వివరణ మాత్రం ఇవ్వలేదు. ఆ రాత్రి అర్జున్ దుప్పటి కప్పుకొని వణుకుతూ నిద్రపోయాడు. భాగం 3. అద్దంలో ఉన్నవాడు. తరువాతి రాత్రి అర్జున్ త్వరగా పడుకున్నాడు. కాని 12:45కి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. గదిలో ఎవరెవరో బిగిగా శ్వాస తీసుకుంటున్న శబ్దం. అర్జున్ లేచాడు. ఎవరూ లేరు. అతడు అద్దం వైపు చూశాడు. అతని హృదయం ఒక్కసారిగా ఆగినట్టయింది. తానే పడుకుని ఉన్నాడు అద్దంలో. అతడు లేచి ఉన్నా అద్దంలోని అర్జున్ మాత్రం నిదానంగా తల తిప్పుతున్నాడు. అర్జున్ భయంతో వెనక్కి తగ్గాడు. అద్దంలోని అర్జున్ అసహజంగా పెద్ద చిరునవ్వు నవ్వాడు. గడ్డకట్టేలా, విరిగేలా. అద్దంలోని ప్రతిబింబం మెల్లగా కూర్చుంది. ఎముకలొక్కొక్కటిగా క్రాక్ క్రాక్ అని. మృదువుగా ఫుస్సుమన్నట్టు అన్నది. చూడొద్దు. లైట్లు మెరిపించాయి. అర్జున్ బయటకు పరిగెత్తి దేవాలయంలో నిద్రపోయాడు. ఉదయం అర్జున్ రూం వైపు వెళ్లడానికి నాకిల్లెంచాడు. రఘవన్ చివరకు నిజం చెప్పాడు. 308లో అప్పుడో ఇద్దరు బ్రదర్స్ ఉండేవారు. వారిలో ఒకడైన విక్రమ్ గంటల తరబడి ఆ అద్దం ముందు నిలబడి తన ప్రతిబింబంతో మాట్లాడుతుండేవాడు. ఒక రాత్రి అంతస్తంతా దద్దరిచ్చేలా ఓ కేక వినిపించింది.
తలుపు పగలగొట్టి లోపలికి వెళ్ళగా విక్రమ్ నేలపై పడి ఉన్నాడు. అతని గొంతు చీలిపోయింది. కాని భయంకరమైన విషయం, అద్దంలో ఉన్న ప్రతిబింబం విక్రమ్ పడిన పొజిషన్కి సరిగ్గా సరిపోలలేదు. అది వేరు దిశగా, వేరు హెయిట్లో, చిరునవ్వుతో. పోలీసులు ఆత్మహత్య అని చెప్పేశారు. కాని పీజీ బాయ్స్ మాత్రం మళ్లీ మళ్లీ చెప్పేవారు, అద్దం లోపల ఎవరో ఇంకొకరున్నారు. ఆ రోజునుంచి 308లో ఎవరున్నా అద్దంలో నీడలు కనిపించేవి. ప్రతిబింబాలు ఆలస్యంగా కదిలేవి. అక్షరాలు తానే వచ్చేవి. ఒక గంటకు తలుపు తట్టేవారు. రాఘవన్ నిట్టూర్పు విడిచాడు. 308 ఇప్పుడిక అతనిదే. అర్జున్ వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. కాని పరీక్ష హాల్ టికెట్ గదిలోనే ఉంది. సాయంత్రం భయంతో గదిలోకి వెళ్ళాడు. అద్దం మీద బట్టవేసి కప్పబడింది. టికెట్ తీసుకొని తిరగబోతున్నప్పుడు ధప్! అద్దం మీద ఉన్న బట్ట నేలకేసి పడిపోయింది. అద్దం కనిపించింది. అర్జున్ అక్కడ లేడు. అద్దంలో కనిపించింది పొడవాటి, కళ్లలో నల్లదనం, రక్తంతో తడిచిన చొక్కాతో విక్రమ్. అతడు మెల్లగా చెయ్యెట్టి అర్జున్ వెనక్కి చూపించాడు. అర్జున్ వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు. మళ్లీ అద్దం వైపు చూశాడు. ఇప్పుడు అద్దం చూపించింది గది తలుపు నెమ్మదిగా మూసుకుంటూ ఉండటం. స్లామ్. అర్జున్ చీకట్లో చిక్కుకున్నాడు. మెత్తగా అడుగుల శబ్దం. గొంతుపైన చల్లని శ్వాస. ఒక నెమ్మది విచిత్రమైన స్వరం. ఇప్పుడైతే చూశావు కదా. తరువాతి ఉదయం రాఘవన్ 308 తలుపు తట్టాడు. ఎవరూ స్పందించలేదు. లోపలికి వెళ్ళి చూశాడు. గది ఖాళీ. అద్దంపై ఒక్క మాట మాత్రమే రాసి ఉంది. ఇంకొకరు లోపల. అర్జున్ను ఎవరూ తిరిగి చూడలేదు. ఎవరైనా 308 దగ్గర నడిచినా.